ఒక అడవిలో కాకి, ఎలుక, తాబేలు స్నేహితులుగా ఉండేవి. ఈ జంతువులు ఎప్పుడైనా ప్రమాదానికి లోనైతే తమ స్థానానికి వెళ్ళి దాక్కునేవి. ప్రమాదం తప్పిపోయాక వచ్చి కలుసుకునేవి. ఈ మూడు జంతువులు ఒకేసారి ముచ్చటించుకునేవి. అదే సమయంలో బెదిరిపోయి ఒక జింక అటుగా వచ్చింది. జింక వైపు ఎలుక, తాబేలు, కాకి అనుమానంగా చూశాయి. ఒక వేటగాడు తరమగా బెదిరిపోయి ఇటువైపుగా వచ్చానని జింక చెప్పింది. మూడు జింకవైపు జాలిగా చూశాయి. దాని అమాయకపు చూపులు గమనించి బెదురు పోగొట్టేతందుకు జింకతో స్నేహం చేశాయి. ఇదిలా ఉండగా ఒకరోజు జింక వేటగాడి వలలో చిక్కుకుంది. అలవాటు ప్రకారం తాము కలుసుకునే ప్రాంతానికి జింక రాకపోయేసరికి వాటికి అనుమానం వచ్చింది. దాన్ని వెతుకులాటకై కాకిని బయ కాకిని పంపించారు. కాకి కొద్ది దూరం వెళ్ళి చూసేసరికి అక్కడ జింక వలలో చిక్కుకుని కనిపించింది. వేటగాడు ఆ ప్రదేశంలో లేడు. వెంటనే కాకి తన మిత్రుల వద్దకు వచ్చి విషయం చెప్పింది. మూడు వల వద్దకు వచ్చాయి. ఎలుక వలను కొరికేశాయి. జింక బయటకొచ్చింది. ఈలోగా అక్కడికి వేటగాడు రానే వచ్చాడు. అన్నీ తప్పించుకుని పోయాయి. తాబేలు అతనికి దొరికిపోయింది. దానిని తప్పి తప్పించేందుకు మరలా మిత్రులు ఒక ఉపాయం పన్నారు. మడుగు వద్ద జింక చచ్చిపడి ఉన్నట్లు పడుకుంది. కాకి దాన్ని పొడుస్తున్నట్టు నటించింది. తాబేలు తీసుకుని వస్తున్న వేటగాడు కింద పడి ఉన్న జింకను చూశాడు. తాబేలును కింద దించి జింక కోసం వెళ్ళాడు. వెంటనే అక్కడే పొంచి ఉన్న ఎలుక వలను కొరికేసింది. తాబేలు మడుగులోకి వెళ్ళింది. ఎలుక కలుగులోకి వెళ్ళింది. వేటగాడు జింకను సమీపించే లోపే కాకి కావు కావుమంటూ అరుస్తూ ఉంది. జింక ఒకే అదుముకు లేచి పరిగెత్తింది. నీతి: కాకి, ఎలుక, తాబేలు, జింక భిన్నమైన జంతువులు. స్నేహానికి ప్రాధాన్యమిచ్చి ఆపద నుంచి బయటపడ్డాయి.